సమాజంలో మనం అన్ని విషయాలలో వర్ధిల్లాలని దేవుడు కోరుతా ఉన్నాడు. ఎలాగంట ముందు ఏది వర్ధిల్లాలి? ఆత్మ. లోపల ఉన్న ఆత్మ వర్ధిల్లాలండి. ఆత్మకు ఆహారం దేవుని వాక్యమేనండి. ఈ వాక్యం అనే ఆహారాన్ని భుజిస్తేనే మన లోపల ఉన్నటువంటి ఆత్మ బలం పొందుకుంటుందండి. ఆత్మలో బలంగా ఉండాలా. ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము అన్ని విషయాలలో వర్ధిల్లాల. ఆత్మలో వర్ధిల్లాలంటే ఆత్మ సంబంధమైన ఆహారాన్ని భుజిస్తూ ఉండాలి. ఆత్మలో బలం పొందుకోవాలంటే దేవుని వాక్యాన్ని వింటూ ఉండాలా, చదువుతూ ఉండాలా, దేవుని మాటలు వినాలి. మన ఆత్మ వ్యక్తి వింటేనే దేవుని వాక్యం ద్వారా మనం బలం పొందుకుంటాం. ఏ సందర్భానికి తగ్గట్టు ఆ సందర్భంలో వాక్యం నీ లోపల నుండి బయటకు వస్తుంది. ఒకవేళ నువ్వు ఏదైనా శోధనలో ఉంటే, యేసు ప్రభువారు అరణ్యంలో ఉన్నప్పుడు 40 దినాలు ఆయన ఉపవాసంలో ఉన్నప్పుడు యేసు ప్రభువారికి ఎదురైన ప్రతి శోధన వాక్యం అనే ఆత్మ ఖడ్గంతోనే యేసయ్య ఎదిరించాడు.